Hi ma'am, how are you?
Hello అండి, Good.
Ma'am, ఇప్పుడు ఈ రీనల్ స్టోన్స్ అనేది ఎలా డెవలప్ అవుతాయి మనకి?
యూజువల్లీ రీనల్ స్టోన్స్ అనేది ఆ స్టోన్స్ ఫామ్ అవ్వడమే కాల్షియం క్రిస్టల్స్ కానీ, ఆక్సలేట్ క్రిస్టల్స్ కానీ, కాల్షియం ఆక్సలేట్ క్రిస్టల్స్ అంటాము, లేదా ఫాస్ఫేట్ క్రిస్టల్స్, ఇలా రకరకాల మెటీరియల్స్ తోటి ఇవి స్ట్రాంగ్గా ఒక రాయి మాదిరిగా డెవలప్ అవుతాయి.
ఓకే.
అవి సైజులు రకరకాలుగా ఉంటాయి. అది ఎవరిలో ఎక్కువ డెవలప్ అవుతుంది అనే దాన్ని చూసుకున్నట్లయితే ఎవరైతే నీటి శాతం తక్కువగా తీసుకుంటారో అట్లానే వాళ్ళలో మెటబాలిజం ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అంటే తిన్న ఆహారంలో మనం ఏదైతే తీసుకుంటూ ఉంటామో, ఫర్ ఎగ్జాంపుల్ మిల్క్ కంటెంట్స్ ఉందనుకోండి, దాంట్లో కాల్షియం లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. సో అదేమవుతుంది, బాడీకి కావాల్సినంత అబ్జార్బ్ చేసుకుని మిగతా దాన్ని బయటికి ఎక్స్క్రీట్ చేసేయాలి.
Okay
అదేమవుతుందంటే అలా బయటికి వెళ్ళకుండా బాడీకి తీసుకోకుండా ఇట్లా రాళ్ళ రూపేణా ఫామ్ అయ్యి ఇట్లాగా మనకి రీనల్ స్టోన్స్గా డెవలప్ అవుతూ ఉంటాయి. సో యూజువల్లీ ఎవరిలో అయితే మెటబాలిజం సరిగ్గా లేని వాళ్ళల్లో, అట్లానే వాటర్ ఇంటేక్ చాలా తగ్గిన వాళ్ళల్లో, వీళ్ళల్లో ఎక్స్క్లూజివ్గా మనం ఈ ప్రాబ్లమ్స్ చూస్తాం. అట్లా కొంతమందిలో హెరిడిటరీగా కూడా చూస్తాం, వంశపారపర్యంగా వచ్చే ప్రాబ్లమ్స్లో రీనల్ స్టోన్స్ కూడా ఎక్కువ.
okay okay
అట్లాగే ఇంకొకళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాస్ ఉంటాయి, అక్కడ శుద్ధ నీళ్ళు అంటాం. యూజువల్లీ కొన్ని అటువైపు ఊళ్ళల్లో చూసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి వచ్చే వాటర్ అంతా కూడా ఏమవుతుందంటే కాల్షియం లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. సో ఆ నీళ్ళు ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా ఏమవుతుందంటే వాటర్లో అంటే మన బాడీ కావాల్సిన కాల్షియం కంటే ఎక్కువగా ఉండడం వల్ల ఆ బాడీకి అబ్జార్బ్ అవ్వ అవ్వినంత అయ్యి బయటికి వెళ్ళిపోగా కూడా ఇంకా కాల్షియం ఎక్సెసివ్గా ఉంటుంది బాడీకి, because ఆ వాటర్ అంతా కూడా కాల్షియంతో ఎక్కువ ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ ఉద్దానంలో కానీ, లేకపోతే ఇంకా మన ఈస్ట్ గోదావరి వైపు కూడా ఎక్కువగా ఉంటాయి కొన్ని ఊళ్ళు, పల్లెటూరుల్లో ఎస్పెషల్లీ ఈ శుద్ధ నీళ్ళు అంటారు.
okay
వాళ్ళల్లో మనం క్యాంప్స్ కండక్ట్ చేసినప్పుడు కూడా ఎక్కువగా చూస్తాం రీనల్ స్టోన్స్ ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు. అది ఎందుకంటే ఈ మెయిన్ వాటర్లో కాల్షియం కంటెంట్స్ ఎక్కువ ఉండడం వల్ల. సో వాళ్ళల్లో కూడా ఈ స్టోన్స్ ఫామ్ అయ్యి ఈ రీనల్ స్టోన్స్ తోటి ఇబ్బంది పడుతూ ఉంటారు.
okay ఓకే. అంటే దీని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి?
యూజువల్లీ స్టోన్స్ ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ ఒక కిడ్నీ, రైట్ సైడ్ ఒక కిడ్నీ ఉంటాయండి.
అవును.
సో ఈ స్టోన్స్ ఎక్కడ కొంతమందిలో ఒక సైడ్ డెవలప్ అవుతుంది, కొంతమందిలో రెండు వైపులా అవుతూ ఉంటుంది. లేదా కిడ్నీస్ నుంచి బ్లాడర్ కనెక్ట్ అయ్యి యూరిటర్లో ఒక్కోసారి ఇరుక్కుంటూ ఉంటాయి, అలా చిన్న పైపుల్లా ఉంటాయి. అక్కడ చిన్నగా మనకి ఇరుక్కున్నప్పుడు కూడా విపరీతమైన నొప్పి ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి బ్లాడర్లోకి వచ్చేసి ఉంటాయి. సో ఈ స్టోన్ ఎక్కడ ఉంటే, అది కిడ్నీలో ఉంటే కిడ్నీ రీజియన్లో పెయిన్ వస్తుంది, యూరిటర్స్ దగ్గర ఉంటే అక్కడ పెయిన్ వస్తుంది, లేదా బ్లాడర్లో ఉందనుకోండి లోవర్ అబ్డామిన్లో పెయిన్ వస్తుంది.
ఓకే
ఒక్కోసారి ఆ స్టోన్ కదిలేటప్పుడు కిడ్నీ నుంచి బ్లాడర్కి వెళ్ళే ప్యాసేజ్లో కూడా ఎస్పెషల్లీ లాయిన్ టు గ్రాయిన్ అంటాం పెయిన్, లంబార్ రీజియన్ నుంచి గ్రాయిన్ వరకు కూడా, అంటే యూరినరీ బ్లాడర్ వరకు కూడా పెయిన్ ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
యూజువల్లీ అది లెఫ్ట్ సైడ్ ఉంటే లెఫ్ట్ సైడ్ వెనక భాగం నుంచి నడుం భాగం నుంచి ముందు బ్లాడర్ మన పొత్తు కడుపు వరకు ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది. రైట్ సైడ్ అయితే రైట్ సైడ్ అట్లా ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది. ఇది జనరల్గా వచ్చే పెయిన్, ఈ అక్కడి నుంచి ఇక్కడికి ఎక్స్టెండ్ అవడం.
ఓకే.
అట్లా కాకుండా ఓన్లీ కిడ్నీ రీజియన్లోనే ఉందనుకోండి, వెనకాతలు ఎస్పెషల్లీ ఆ లాయన్స్లో పెయిన్ చెప్తూ ఉంటారు, నడుం భాగంలో నొప్పులు చెప్తూ ఉంటారు.
ఇంకా బాగా సివియర్ కండిషన్స్లో వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది, అలాగే ఫీవర్ కూడా వస్తుంటుంది, విపరీతమైన చలి వేస్తూ ఉంటుంది.
ఓకే.
సో ఇవన్నీ కూడా మనం లక్షణాలుగా తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు చెప్పారు నొప్పి అని అనగానే ఎస్పెషల్లీ లాయిన్ టు గ్రాయిన్ అనేది ఎక్స్క్లూజివ్ సిమ్టమ్ అనమాట.
ఓకే.
అది ఎస్పెషల్లీ ఈ రీనల్ స్టోన్స్ ఉన్న వాళ్ళే చెప్తారు. సో అది ఒక చాలా ఎక్కువగా ఉంటుంది, అంటే అది టాలరేట్ చేసేలా ఉండదు పెయిన్. కొంతమందిలో మైల్డ్గా ఉంటుంది కానీ చాలా చాలా సివియర్గా చాలా సీరియస్గా నొప్పి ఉంటుంది. సో ఆ నొప్పిని బట్టి వాళ్ళకి ఇమీడియట్గా అల్ట్రాసౌండ్ అబ్డామిన్ తీయించుకున్నట్లయితే, ఒక్కొక్కసారి అల్ట్రాసౌండ్ అబ్డామిన్లో కూడా తెలియదు, అంటే ఎస్పెషల్లీ ఎక్కడైనా ఒక్కోసారి సిటీ అవసరం అవుతుంది. బట్ బేసిక్గా అల్ట్రాసౌండ్ అబ్డామిన్ సరిపోతుంది.
ఓకే.
అబ్డామిన్కి స్కాన్ తీయించుకున్నట్లయితే ఎక్కడుంది, ఏ భాగంలో ఉంది, ఎంత సైజ్ ఉంది అనేది తెలుస్తుంది. దాని ప్రకారంగా మెడిసిన్ ఇచ్చినట్లయితే ఇమీడియట్ రిలీఫ్ ఉంటుంది.
ఓకే. మరి దీనికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
యూజువల్లీ ఆల్రెడీ మనం చెప్పాం, వాటర్ ఇంటేక్ బాగా పెంచాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక వాటర్ ఆల్రెడీ పొల్యూట్ అయ్యి ఉంది ఎక్కువ కాల్షియంతో అన్నట్లయితే కనుక దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకుని ఆ నీళ్లు తీసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే ఎస్పెషల్ ఆహారాన్ని కొంత ఎవరైతే రీనల్ స్టోన్స్ తోటి సఫర్ అవుతున్నారో ఆహార నియమాలు కొన్ని ఉంటాయి. అంటే ఆల్రెడీ బాడీకి అబ్జార్ప్షన్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి, అబ్జార్ప్షన్ అయిన తర్వాత కూడా ఈ స్టోన్స్ ఫామ్ అవుతున్నాయి కాబట్టి పాలకూర, టొమాటో, ములక్కాడ వీటన్నిటిలో కూడా కాల్షియం ప్రొడ్యూస్, మిల్క్, కర్డ్ వీటన్నిటిలో కూడా ఎక్కువ కాల్షియం కంటెంట్స్ ఉంటాయి.
ఓకే.
సో వాటిని అవాయిడ్ చేయడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఒక పథ్యంలాగా చేసి ఒక త్రీ మంత్స్ వరకు వాటర్ ఇంటేక్ పెంచుకున్నట్లయితే వీళ్ళకి ఫాస్ట్ రిలీఫ్ అనేది ఉంటుంది. అండ్ ఇవేవి కూడా మళ్ళీ అంటే ఇప్పుడు చూడండి, ఎంత వైద్యం ఇచ్చినా కూడా ఇవి ఎక్కువ తీసుకుంటున్నారు అనుకోండి, ఎక్కువ కాల్షియం కంటెంట్స్ మళ్ళీ ఫామ్ అవుతూనే ఉంటుంది బాడీకి. ఒకసారి టెండెన్సీ ఉందంటే చాలా రోజుల వరకు ఆ బాడీకి ఆ టెండెన్సీ ఉంటుంది. సో ఈ ఫుడ్ని అవాయిడ్ చేస్తూ ఈ మెడిసిన్స్ తీసుకుని వాటర్ ఇంటేక్ బాగా పెంచినట్లయితే ఖచ్చితంగా రిలీఫ్ ఉంటుంది.
ఓకే. మరి రీనల్ స్టోన్స్తో సఫర్ అవుతున్న వాళ్ళకి హోమియోపతిలో ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
యూజువల్లీ హోమియోలో అండి ఎస్బిఎల్ కంపెనీది క్లియర్ స్టోన్స్ అని ఒక కాంబినేషన్ వచ్చింది.
ఓకే.
సో అది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఈ క్లియర్ స్టోన్స్ అనేది ఒక లిక్విడ్ అనమాట. సో అది కింద క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది ఏ కంపెనీ, ఏ పేరేంటి అనేది. అది ఒక ఫైవ్ డేస్ పాటు తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఓకే, అది ఎట్లా తీసుకోవాలంటే ఫైవ్ డేస్ కూడా త్రీ టైమ్స్ అ డే తీసుకోవాలి. త్రీ టైమ్స్ ఒక one fourth cup of water తీసుకోవాలి. ఒక గ్లాస్లో one fourth cup of water వేసి థర్టీ డ్రాప్స్ అందులో వేయాలి.
Thirty drop.
Thirty drops అలా Morning ఒకసారి, ఆఫ్టర్నూన్ ఒకసారి, నైట్ ఒకసారి, అలా ఫైవ్ డేస్ చేసినట్లయితే చాలా వరకు వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది.
Okay.
అట్లా కాకుండా ఎక్కువ సివియారిటీ ఎక్కువ ఉంది అలాంటి వాళ్ళ దగ్గరలో ఉండే హోమియో ఫిజిషియన్ని కన్సల్ట్ చేసి ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే వాళ్ళకి తప్పనిసరిగా పూర్తిగా క్యూర్ అవుతుంది. యూజువల్లీ ఇదే సర్జికల్ కేసు.
Okay.
చాలామంది ఏం చేస్తారంటే దీన్ని లిథోట్రాప్సీ చేస్తారు, లోపల ఆ స్టోన్ని బ్లాస్ట్ చేస్తారు. బట్ అటువంటి అవసరం ఏమీ లేకుండా ఇప్పుడు చెప్పిన మెడిసిన్, అట్లాగే వాళ్ళకి బాగా సివియారిటీ ఉన్నట్లయితే వాళ్ళు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ తీసుకుంటూ కనుక చేసినట్లయితే లోపలే ఆ స్టోన్ మొత్తం అంతా కూడా ఈ మెడిసిన్ ద్వారా లోపల చిన్న చిన్న పీసెస్ కింద అయిపోయి అది యూరిన్ ద్వారా బయటకు వచ్చేస్తుంది.
అంత అద్భుతమైన మెడిసిన్ హోమియోలో ఉంది. సో మీరు క్లియర్ స్టోన్స్ అనే మెడిసిన్ వాడుతూ ఉన్నప్పుడు చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది. ఫైవ్ డేస్లో ఇమీడియట్ రిలీఫ్ అనేది చూస్తారు. బట్ if you having చాలా రోజులుగా మీకు ఈ ప్రాబ్లం ఉంది అన్నప్పుడు డెఫినెట్లీ మీరు దగ్గరలో ఉండే హోమియో ఫిజిషియన్ని కన్సల్ట్ చేయండి.
Okay, thank you ma'am, thank you so much.